Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నంలో జరిగినటువంటి యోగా డే సందర్భంగా నేను ఒక వీడియో చేశాను, మనం మారం అని చెప్పి. దాని మీద చాలామంది పెద్దలు కామెంట్ కూడా చేసి, పవన్ దీన్ని ఇప్పుడు నువ్వు ప్రచారం చేయడం వల్ల, ప్రపంచానికి చూపించడం వల్ల అది మనకే కదమ్మా పరువు తక్కువ, దయచేసి అలాంటి వీడియోలు చేయొద్దు, అలాగే హానెస్ట్గా ఉండేటువంటి ప్రజలను కూడా నువ్వు కించపరుస్తున్నట్టుగా ఉంది, అలాంటివి తప్పమ్మా, దయచేసి చాలా మంచి విషయాలు చెప్తున్నావు కానీ ఇలాంటివి మాత్రం చేయొద్దు అని అన్నారు. నేను ఒప్పుకుంటా, నేను అగ్రి అవుతా వాళ్ళతో కొన్ని కామెంట్స్ తోటి. అట్ the same time నేను అందరినీ అనలేదు అనేది నేను కామెంట్స్లో చెప్పినప్పటికీ మళ్ళీ సభాముఖంగా ఒకసారి చెప్పాలి కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడబోయే సబ్జెక్ట్ కూడా మళ్ళీ మన గురించి మాత్రమే, మళ్ళీ మన గురించి మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా పల్నాడులో రెంటపాళ్ళు అనేటువంటి సత్తెనపల్లి, అక్కడ సింగయ్య అనేటువంటి ఒక వృద్ధుడు, అఫ్కోర్స్ వాళ్ళ అభిమాని కానివ్వండి, వాళ్ళ కార్యకర్త కానివ్వండి, ఏదైనా సరే చనిపోయాడు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి. అది ఎలా జరిగింది ఏంటనేది పక్కన పెట్టేద్దాం. ఆ కారు కింద పడి చనిపోయాడు. వెంటనే వైసీపీ వాళ్ళు, అంటే అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, లేదా మన ప్రజలండి, మన మనుషులండి, నేను ఇక్కడ పార్టీలు పేర్లు తీయని వద్దు, ఎందుకంటే రాజకీయాలు దీని మీద మాట్లాడొద్దు. మనం ఉన్న మనుషులు, ఒక వ్యక్తి ఒక కారు కింద పడ్డాడు, పక్కన కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వందల మంది వ్యక్తులు ఉన్నారు. ఒక్కడన్నా కనీసం హాస్పిటల్కి తీసుకెళ్ళగలిగాడా? ఆ ప్రాణాన్ని కాపాడగలిగాడా? ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఉంటే ఇదే రోజు ఆ సింగన్న అనేటువంటి వ్యక్తి బతుకుండేవాడు కదా. ఎక్కడికి వెళ్ళిపోయింది మానవత్వం? ఎక్కడికి వెళ్ళిపోయింది మనుషుల్లో? మనలో మానవత్వం చచ్చిపోయింది నిజంగా. మనకంటే జంతువులు మేలు కదండి. ఒక్క కాకి చచ్చిపోతే కొన్ని వేల కాకులు వచ్చి తిరుగుతూ ఉంటాయి. కనీసం ఒక 100 కాకులు, అంటే సామెత చెప్తారు కదా, ఒక కాకి చచ్చిపోతే 100 కాకులు వస్తాయని. అలాగే ఏదో ఒక గ్రామంలో నేను వార్త ఒకటి గతంలో చదివాను నేను. ఏంటంటే ఒక వీధి కుక్కలు కొన్ని, స్ట్రీట్ డాగ్స్ కొన్ని ఒక కోతి పిల్లని చంపేశాయి రోడ్డు మీద ఉండేటువంటివి. కక్షగట్టినటువంటి కోతులు ఆ ఊళ్ళో ఒక్క కుక్కని కూడా లేకుండా చంపేశాయి. పెంపుడు కుక్కలను కూడా బయటికి రానివ్వకుండా ఇంట్లో పెట్టుకుని కూర్చుంటున్నారు ప్రజలు అక్కడ. నేను ఈ వార్త చదివా. ఆ పాటి జ్ఞానం కూడా మనకి లేదండి. మనుషులమే కదా, కడుపుకి అన్నమే తింటున్నాం కదా. మానవత్వం చచ్చిపోయిందా? మానవత్వం చచ్చిపోయింది, నిజంగానే చచ్చిపోయింది. మనం అలాంటి జీవితాలు గడుపుతున్నాం. మనం ఇద్దరు చనిపోయారు ఆ రోజు. ఒక అతన్ని మున్సిపల్ ఆటోలో, కనీసం వెంటనే అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఒరే మన కార్యకర్తరా, మనకి ఎన్నికలు మన జెండా మోసాడరా, మన కోసం కష్టపడ్డాడరా అని ఒక్కడి కార్లో అయినా సరే హాస్పిటల్కి ఇమ్మీడియట్గా వెంటనే తీసుకెళ్ళగలిగారా? అంబులెన్స్ రావడానికి లేట్ అవుతుంది అనుకుందాం పోనీ, తీసుకెళ్ళగలిగారా? లేదు. డ్రైనేజ్లో పడేశారే మనిషిని, డ్రైనేజ్లో పడేశారే అక్కడ తుప్పల వెనకాల. ఇదా మానవత్వం?
ఏం మాట్లాడాలి మన గురించి? నేను అందుకే విశాఖపట్నంలో మ్యాట్లు ఎత్తుకుపోయారు అని విమర్శించినా, లేదంటే ఇక్కడ వీళ్ళు మానవత్వం చచ్చిపోయిందన్నా కానీ మనకి మనమే, మనం మారం, మనకి సిగ్గు లేదు అనడంలో అతిశయోక్తి లేదండి అసలు. ఈ మనం అనే దాంట్లో నేను కూడా ఉన్నా. నేను ఇక్కడేదో అందరికీ నీతులు చెప్తున్నాను, అందరినీ విమర్శిస్తున్నాను కూర్చొని అని పొరపాటుగా అనుకోకండి. మనుషులు, నేను మనిషినే, నేను మనిషినే మీతో పాటు. మనం అనే దాంట్లో నేను కూడా ఉన్నా, మీరు ఉన్నారు, అందరూ ఉన్నాం. కానీ ఇందులో మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చెప్పాల్సి వస్తోంది, ఫలానా జరిగింది ఇంకోసారి జరగకూడదు అనేటువంటి ఒక బాధ్యత తప్ప, ఏమో ఆ ప్లేస్లో నేను కానీ మీరు కానీ ఉంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వెంటనే లాగి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉండేవాళ్ళమేమో కదా. లేదు మనం కూడా అక్కడ నిర్లక్ష్యంగా వదిలేసేవాళ్ళమేమో సందర్భాన్ని బట్టి. దానికి కూడా కారణం మనమే కదా. కాకపోతే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే అనేక సార్లు చూస్తున్నాం ఈ రాజకీయ నేతల వల్ల వాళ్ళ యాక్సిడెంట్లు ఇవన్నీ జరిగి కార్యకర్తలకు లేదంటే వేరే వాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయి ఇది అన్నప్పుడు అనేక సార్లు ఎంతోమంది నేతలు, అటు వైసీపీ అని కాదు, ఇటు కాంగ్రెస్ కాదు, ఇటు టీడీపీ, జనసేన, ఎవరైనా సరే వెంటనే అక్కడ దిగి వాళ్ళ కారులో పంపించి వాళ్ళకి వైద్యం చేసేలాగా. అలాగే డాక్టర్లు విడదల రజనీ గారు కూడా ఒకసారి ఇలాగే జరిగితే ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు వెంటనే అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు ఆవిడ. అది నాకు బాగా గుర్తుంది అది. కానీ ఇప్పుడేమైపోయింది? ఈ మానవత్వం ఎక్కడికి పోయింది? ఎక్కడ చచ్చిపోయింది? ఇక దీని మీద పెద్దగా మాట్లాడడానికి ఏం లేదు. ఎందుకంటే మనం మన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. నిజంగా నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మన ప్రపంచంలో జంతువులు బతకట్లేదండి, జంతువుల ప్రపంచంలో మనం బతుకుతూ మొత్తం ప్రపంచాన్ని మనమే నాశనం చేస్తున్నాం. అది ఏ రకంగా అయినా అనుకోవచ్చు. ఇందులో తప్పు తీసుకునే వాళ్ళు తప్పు తీసుకోండి, ఒప్పు తీసుకునే వాళ్ళు ఒప్పు తీసుకోండి. కానీ భవిష్యత్తులో ఇలాంటివి ఏం జరిగినా సరే జరగకూడదని ముందు దేవుని కోరుకుందాం. జరగకుండా మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉందాం. బట్ పొరపాటున ఏదన్నా జరిగింది అంటే ఇమ్మీడియట్గా కాస్త మనుషులుగా రెస్పాండ్ అవుదాం. రేపు అన్న రోజు మనకేమైనా అయితే మన కూడా అలాగే తుప్పలో పడేస్తారేమో. నాకు అనిపిస్తూ ఉంటుంది రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బండి నడుపుతూ, నేను స్పీడ్గా వెళ్ళక్కర్లేదు, ఎవడన్నా నన్ను పొరపాటున గుద్దేసినా పక్క నుంచి నన్ను సెల్ఫీలు తీస్తారేమో, ఎవడో పడిపోయాడరా ఇక్కడ బండి అయ్యి దీని మీద సెల్ఫీలు తీసి వీడియోలు సోషల్ మీడియాలో పెడతారేమో అని నాకు భయం వేస్తుంది. అందుకని స్పీడ్గా కూడా నేను బండి నడపను, సైడ్కి వెళ్తూ ఉంటా ఎక్కడికైనా సరే. అలా అయిపోయింది మన సమాజం. ఇక దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మీ ఇష్టం, మీరు తిడతారా ఏం చెప్తారా అనేది మీ అభిప్రాయం మీది. చూస్తూనే ఉండండి for more updates the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.